సార్ నమస్తే అండి. మరి అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ నుంచి ఈరోజు పదిహేను వేల కోట్లు కేంద్ర పూచీకత్తుతో రాష్ట్రానికి ఇవ్వడానికి సముచితంగా ముందుకొచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నెల రోజులు కూడా ప్రపంచ బ్యాంక్ అధికారులందరూ కూడా మీ అమరావతిలోనే పర్యటించారు. రైతులతో కానీ, డ్వాక్రా మహిళలతో కానీ, కొంతమంది సంఘాల నాయకులతో కానీ మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అసలు మీతో ఏం డిస్కషన్ చేశారు? ఈరోజు పదిహేను వేల కోట్లు ఇస్తాననడంపై ఒక రాజధాని రైతుగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉందండి. పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వటం ఇవ్వటం అంటే అసలు అంత ముంగలే బాబు గారు ఉన్నప్పుడే వాళ్ళు ఒప్పందం అయిపోయింది, ఇవ్వటానికి రెడీ అయిపోయాడండి. ఈ దుష్టుడు వచ్చాడు, ఈ పరిపాలన ఈ వచ్చిన తర్వాత మాకు అమరావతికి నిధులు వద్దని చెప్పి మూలన పడేశారు. మొన్న వచ్చారు, మొత్తం ప్రతి ఊళ్ళో గ్రామ గ్రామాన కలిపి కూర్చోబెట్టి రైతులతోటి అంతా మాట్లాడారండి. డ్వాక్రా మహిళలు కానీ ఏదో కానీ వాళ్ళు కొన్ని అనుమానాలతో కొన్ని క్వశ్చన్లు వేశారు రైతుల్ని. ఆ అనుమానాలు కూడా మేము తీర్చామండి. వాళ్ళు కూడా సముచితంగా ఉంది, రైతులు కూడా మేము చెప్పామండి. బాబు గారు ఇచ్చిన ఒక మాట పిలుపుతోటి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చామండి. మా మా భూములు ఇట్లా ఉండయి, ఇక్కడ వాటర్ సౌకర్యం ఉంది, నేషనల్ హైవే ఉంది, ఇన్ని రకాలుగా అని చెప్పి వాళ్ళు సవివరంగా చెప్పామండి. ఈ ఇట్లా ఈ ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో ఇక్కడ అనేది పల్ల ప్రాంతం అనేది కదా, అమరావతి మునగడం అనేది ఏమి జరగలేదని వివరంగా చెప్పాము. వాళ్ళు సానుకూలంగా స్పందన చేశారు. వాళ్ళు ఇవ్వటానికి కూడా రెడీ అయ్యారండి. రేపు నవంబరు డిసెంబర్లో కూడా డబ్బులు అలాట్మెంట్ చేస్తారని చెప్పి తెలుస్తుంది మాకు. రేపు కాంట్రాక్టులు కానీ ఏదన్నా కానీ మొదలవుతాయి.
అంటే మీ మీ రైతులను కానీ డ్వాక్రా మహిళలను కానీ ఎలాంటి ప్రశ్నలు అడిగారు అసలు world bank సంబంధించిన అధికారులు?
కొంతమంది అండి దరిద్రులు వరల్డ్ బ్యాంకులతోటి రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు తీసుకున్నారనే మాట చెప్పారండి. ఆ మాట ఒకటి అడిగారు. మేము బలవంతంగా ఇవ్వలేదు, ఇష్టపూర్వకంగానే, రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి మే మా ఇష్టపూర్వకంగానే మేము భూములు ఇచ్చామని చెప్పారండి. డ్వాక్రా మహిళలే మరి మీకు ఇక్కడ రాజధాని ఉంటే కనుక మీకు పనులు ఉండవు కదా, మీ కుటుంబం ఎట్లా జరిగేది ఏంటంటే మాకు ఇక్కడ రాజధాని ఉంటేనే మాకు ఎక్కువ సదుపాయాలు వస్తాయి, మా పాడి గేదెలు కానీ ఉంది ఇరవై తొమ్మిది గ్రామాలే చుట్టుపక్కల మాకు గేదెలకి గ్రాసానికి కానీ ఏదైనా ఉపయోగపడిద్ది, మాకు పాలు అమ్ముకోవడానికి కానీ వేరే పనులు కానీ మాకు దొరుకుతాయి, మాకు చాలా ఉపయోగం ఉంటుందని చెప్పి చెప్పారండి. వాళ్ళకి అడిగిన క్వశ్చన్లకి మేము చెప్పాము, వాళ్ళు కూడా అంగీకారంగా సంతోషం వ్యక్తం చేశారండి.
అంటే ఈ వంద రోజుల్లో అసలు అమరావతిలో ఎలాంటి మార్పులు గమనించారు? ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మీద ఎలాంటి దృష్టి సారించిందంటారు అసలు?
ఇప్పుడు దృష్టి జారిచ్చిందంటే ఇప్పుడు జంగిలీ క్లియరెన్స్ అండి, జంగిలీ క్లియరెన్స్ మొత్తం పీకేశారు. ఇప్పుడు ఇదే అనుకుంటే హైకోర్టు ఆడుండి అవపడేది కాదు, విట్టి కాలేజీ ఆడుండి అవపడేది కాదు. ఈ పిచ్చి కంప పీకేసిన తర్వాత ఒక రూపురేఖలుగా అమరావతికి వచ్చినాయి. రేపు రాబోయే రోజుల్లో పాలవాగు కానీ కొండవీటి వాగు కానీ చేస్తారు, మోటార్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ అన్ని రకాలుగా బాగుంటుంది. అమరావతి అనేది బాబు గారు ఒక సంవత్సరంలో చూపిస్తారని మాకు చాలా ఆకాంక్షగా ఉందండి.